గోవిందస్వామి నియామకం అమలు చేయడం జరగకుండా వివాదాలు చేయడంతో హైకోర్టుకు వెళ్ళడం జరిగింది. ఇక్కడ జీర్ణించుకోలేని వెంకటాద్రి స్వామి, పిపిఎన్ ప్రసాదు, దత్తాత్రేయ వాళ్ళ ఆధ్వర్యంలో పల్లకొండ చంద్రశేఖర్ గారి నాయకత్వంలో సన్నబోయిన శ్రీనివాస్, పున్నేగంటి శ్రీనివాసాచారి అమానవీయంగా, రాక్షసంగా, జిగుప్సాకరంగా సోషల్ మీడియాలో వేదికగా చేసుకొని ప్రచారాలు చేయడంతో విసిగి వేసారి ఎస్పీ గారికి ఫిర్యాదు చేయడం జరిగింది. ఈ స్థానిక ఎస్ఐ గారికి కూడా 9 మార్చి 2024న ఫిర్యాదు చేశాము. దీంతో ఉన్నతాధికారులు కూడా తెలియజేశాము. ఏ విధమైన చర్యలు తీసుకోలేదు. నవంబర్ 8 హోంమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు మహిళల మీద దాడులను ఉపేక్షించే పని లేదని చెప్పిన వార్తను ఈనాడులో చూసి నవంబర్ 11, 2024న ఫిర్యాదు చేశాము. అయినా చర్యలు ఇప్పటికీ 4 సార్లు తీసుకోలేదు. అయినా 4 సార్లు హోంమంత్రి గారి ఆఫీసులో కలవడం జరిగింది. మరలా నవంబరు 11, 2025న అలానే ప్రచారం చేశారు. దీని మీద కూడా ఎస్పీ గారికి ఫిర్యాదు చేయడం జరిగింది. ఎస్ఐ గారు కూడా ఇంతవరకు దాని మీద ఎఫ్ఐఆర్ ఏమీ రాయలేదు. దీంతో విసిగి వేసారి తగు చర్యలు తీసుకోలేదని నిందితులకు నన్ను మానసికంగా చంపడం కన్నా ఒకరోజు రాళ్లతో కొట్టి చంపేయడానికి పర్మిషన్ ఇవ్వాల్సిందిగా హోంమంత్రి గారికి, అలాగే ఉప ముఖ్యమంత్రి గారికి, మంత్రి లోకేష్ గారికి, గవర్నర్ గారికి వినతి పత్రాలు పంపించి హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి గారికి కూడా సమాచారం పంపించడం జరిగింది.
ఇప్పుడు మీరు ఎస్పీని కలిసి
దీని మీద చర్యలు తీసుకుంటామని చెప్పారు.
అంటే మీ సోషల్ మీడియాలో అంటే ఏ విధంగా మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు?
ఒక లేడీ మీద ఏ విధమైన దుష్ప్రచారం చేయకూడదో అలా చేస్తున్నారన్న.
అలా మీ అబ్బాయికి రావాలని చెప్పి వీలునామా ఏమన్నా ఉందా మీ దగ్గర?
ఉందండి.
ఎవరు రాశారమ్మా వీలునామా?
మా స్వామివారు రాశారు. అంటే మాకు మా మటన్ సంబంధం లాయర్ గారు ఉన్నారు, ఆయన ద్వారా రాపిచ్చారు స్వామివారు.
లీగల్గా ఉన్నప్పుడు ఎందుకు ఇంత ఇబ్బంది జరుగుతుంది మీకు?
ఇది అదే అండి, అంతా కొంచెం నిర్లక్ష్య ధోరణితో ఉంది వ్యవహారం అంతా.
ఇప్పుడు మీకేం న్యాయం కావాలంటారు?
మాకు న్యాయం అంటే అండి, మా గోవిందస్వామి మఠాధిపతి కావాలని మా స్వామివారు ఏదైతే వీలునామా రాశారో అది అమల్లోకి రావాలని కోరుకుంటున్నాము.